జై శ్రీకృష్ణ. ఈరోజు చిలుకు ద్వాదశి లేదా క్షీరాబ్ది ద్వాదశి గురించి తెలుసుకుందాము. ఈరోజు దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని చిలికిన రోజు కాబట్టి దీన్ని చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. సముద్ర మథనం సమయంలో ఐరావతము, కల్పవృక్షము వంటి ఉద్భవించిన రోజు ఇది. ఈ రోజున తులసిని పూజించటం చాలా పుణ్యకార్యం. సూర్యాస్తమయం తర్వాత తులసిని పూజించిన వారికి అంతులేని ఫలితాలు వస్తాయని వ్యాస మహర్షి ధర్మరాజుతో చెప్పారు. దీనికి సంబంధించి ఒక పురాణ కథ కలదు. పూర్వము ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకొని తమ్ముడితో కూడి ద్వైతవనమందుండ అచ్చటికి అనేక ఋషులతో కూడిన వ్యాస మహర్షి వస్తారు. అట్లు వచ్చిన వ్యాసుని చూసి ధర్మరాజు తన తగు పూజలు చేసి కూర్చుండబెట్టి మాట్లాడతాడు. స్వామి, మీరు ఎలా ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు కదా. మనుషులకి సర్వకామములు ఏ ఉపాయము చేత సిద్ధించినో సెలవివ్వండి అని ధర్మరాజు వ్యాస మహర్షిని అడుగుతారు. వ్యాస మహర్షి ధర్మరాజుతో మంచి ప్రశ్న వేసినావు నాయన. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మను అడుగగా సర్వకామప్రదములకు రెండు వ్రతములను చెప్పాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అను ఆ రెండు వ్రతములలో ఇప్పుడు నీకు నేను క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును చెప్తాను వినుము అని వివరిస్తాడు. క్షీరాబ్ది ద్వాదశి రోజు ప్రొద్దుగూకిన తరువాత పాలసముద్రం నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోడును మునులతోడును లక్ష్మీతో కూడి బృందావనమునకు వచ్చి ఉండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సర్వమునులతో దేవతలతో కూడి బృందావనమునకు వేంచేసి ఉన్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను భక్తితో వినిన వానికి సర్వపాపములు వీడి నా సాయుధ్యమును పొందుదురని శపథం చేసినాడు. కావున నీవును పుణ్యకరమైన ఈ వ్రతమును చేయమని వ్యాసుడు చెబుతాడు. అది విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానం ఎట్టుదో నాకు చెప్పమని అడుగగా వ్యాసుడు ఇలా చెబుతాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పాలన చేసుకొని సాయంకాలం మరలా స్నానం చేసి శుచి అయి తులసికోట దగ్గర చక్కగా శుద్ధి చేసి 5 వందల ముగ్గులు పెట్టి పలు విధముల అలంకరించి లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతో పూజించి నైవేద్యం అయిన తర్వాత కొబ్బెర, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరకు ముక్కలు సమర్పించి తాంబూలము, నీరాజనమొసగి మంత్రపుష్పం పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును, దీపదాన ఫలమును వినాలి. అనంతరము బ్రాహ్మణులకు గంధ పుష్పాదులు, ఫలాదులు ఒసగి తృప్తిపరిచి వ్రతమును పూర్తి చేయవలెనని వివరిస్తారు. దీపదాన మహిమను ధర్మరాజు చెప్పమని అడుగగా వ్యాసుడు ఇలా చెబుతాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమను కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానం చేయవలెను. ఒక దీపదానము చేత ఉపపాతకములన్నీ పోవును. 100 చేసిన విష్ణు సాయుధ్యము కలుగును. భక్తితో ఒక్క ఒత్తితో దీపం పెట్టిన బుద్ధిశాల అగును. దీనికి ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమం. ఈ దీపదానం వలనే ఇంద్రులకు వారి వారి పదవులు దొరికినవి అని చెప్పారు. దీపదాన మహిమ విన్నవారు మోక్షప్రాప్తులగుదురు అని చెబుతాడు. కార్తీక మాసము నాడు తులసి పూజ చేయువారికి ఉత్తమ లోకములు పొందుతారు. తులసి మొక్క వేసి పెంచిన దానికి ఎన్ని వేళ్లు ఉండునో అన్ని మహాయుగములు విష్ణులోకమున ఉంటారు అని వ్యాసుడు ధర్మరాజుతో చెప్తారు. తులసి దళములు కలిగిన నీట స్నానమాడిన వారు వైకుంఠమునకు పోవుదురు. తులసి ఉన్న చోట యమకింకరులు కూడా రారు. తులసి మహాత్మ్యం గురించి ఒక కథ కలదు అని వివరిస్తారు. కాశ్మీర దేశవాసులకు హరిమేధులు, సుమేధులు అని ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచు ఒక స్థలములో ఒక తులసి కోటను చూస్తారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేస్తాడు. వెంటనే హరిమేధుడు ఇది ఏమిటి అని అడుగుతాడు. ఇక్కడ ఎండగా ఉన్నది అని ఒక మర్రి చెట్టు దగ్గర తీసుకుపోయి తులసి కథను చెప్తాడు హరిమేధుడు. పూర్వము దేవాసురులు సముద్రం చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు ఉత్తమ వస్తువులు పుట్టెను. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. ఆ తర్వాత అమృత కలశం పుట్టెను. ఆ అమృత కలశము చేత ఊని మహానందం నొంది విష్ణువు ఆ కలశంపై ఆనంద బాష్పములు విడువగా అందు నుండి ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహిస్తారు. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడ మీద నుంచుకొని నీవు లోకములను పావనము చేయగలదానవవుదు అని ప్రేమతో పలుకుతారు. అందువలన నారాయణునికి తులసి అంటే ఎక్కువ ప్రీతి. అందువలన నేను తులసి మొక్కను పూజించాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు పెళ్ళుమని విరిగి కూలెను. చెట్టు త్వరలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలికి వచ్చి దివ్య తేజస్సుతో నిలిచి ఉండా హరిమేధుడు సుమేధుడు వారిని చూసి మీరు ఎవరు అని అడుగుతారు. ఆ పురుషులు మీరే మాకు తల్లి తండ్రి గురువులు అని చెప్పారు. వారిలో జ్యేష్ఠుడు నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడు అంటారు. నేను ఒకనాడు అప్సరసలతో కూడి నందనవనమున కామవికారముచే మైమరిచి క్రీడించుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనబడి మా సందడి వలన ధ్యానం చెలించి అచ్చట తపస్సు చేయుచున్న రోమశ మహాముని నన్ను చూసి నీవు మదోన్మత్తుడవై ఇట్లు నాకు అలజడి కలిగి చేసేదివి, కావున బ్రహ్మరాక్షసుడు వగుదు అని శపించారు. తప్పిదము పురుషునిది కాబట్టి, స్త్రీలు పరతంత్రులు కాబట్టి వారి వలన తప్పు లేదని వారిని క్షమించి విడిచిపెట్టారు. అంతటా నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడి ప్రసన్న చేయగా నాయందు ఆయన అనుగ్రహము కలిగి నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడు వగుదువని అనుగ్రహించెను. నేను బ్రహ్మరాక్షసునై ఈ చెట్టు తరలో చేరి మీ దయ వలన నేడు శాపమోక్షము నందితిని అని చెప్పాడు. రెండవ వ్యక్తి వృత్తాంతము చెప్పసాగాడు. ఈయన పూర్వమొక ముని కుమారుడిగా ఉండి గురుకుల వాసం చేయుచు ఒక అపరాధం వలన బ్రహ్మరాక్షసుడు అవుదువని గురువు వలన శాపం పొందాడు. ఇతని ఇతను నాతో కలిసి ఉండెను. మేమిద్దరము మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్లు మమ్మల్ని అనుగ్రహించి కరుణించినారు కనుక మీ తీర్థయాత్ర ఫలము సిద్ధించినదని చెప్పి వారిరువురు వారి త్రోవ పోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములలో మునిగి తులసి మహిమను పొగడుచు యాత్రను ముగించుకుని ఇండ్లకేగిరి. ఈ కథను విన్నవారు సర్వపాపములు వదలి ఉత్తమ గతిని చెందుదురని బ్రహ్మ నారదునికి చెప్పెను అని వ్యాసుడు ధర్మరాజుతో చెప్పెను. ఇట్లు క్షీరాబ్ది వ్రతం చేసి తులసి కథ విన్నవారు ఉత్తములగుదురని వ్యాసుడు ధర్మరాజుతో చెప్పారు. జై శ్రీరామ్.